చెప్పండి చెప్పండి సార్ మాట్లాడచ్చు సార్ చెప్పండి సార్ ఏం లేదు చిన్నది మదన్ గారు అని మన మన ఫ్రెండ్ అనమాట శాంతి గారి హస్బెండ్ ఆ ఇష్యూ చిన్నది మీతో మాట్లాడదాం అని చెప్పండి అది ఏం లేదు ఆ ఇష్యూ అనేది మదన్ గారు మన ఫ్రెండ్ ఆ లిద్దరు ఇష్యూ మీకు తెలిసిందే చిన్నది నాకు వరకు నాకు మొన్న అతను చేశాడండి పిచ్చి పిచ్చికి ఏదో మాట్లాడుతున్నాడు నేను నీకేం కావాలా బాబు నువ్వు నీ ఏం కావాలో నువ్వు అది చేసుకో నాకేం సంబంధం ఉంటదయా నాకు నాకు ఫ్యామిలీ ఉంది అని నేను చెప్పాను ఇక్కడ ఇష్యూ ఏం లేదు సార్ ఆయన వరకు ఏంటంటే అంటారు కొంచెం బేబీ ఒకటి వచ్చింది ఆ బేబీలో అంటే మీరు దీంట్లో పెట్టిన సంతకం అయి పెట్టారు ఆ సంతకం పెట్టినప్పుడు చెప్పేది అంటే మీరే యువర్ ద పర్సన్ ఇదని మెయిన్ పర్సన్ చెప్తున్నారు వాళ్ళు కరెక్టే ఇప్పుడు నేను చెప్తాను ఇష్యూ ఇప్పుడు ఆ రోజు అటెండర్ గా నన్ను నేను వెళ్ళాను నేను యాక్చువల్ గా నేను అక్కడ ఉన్నాను మీకు తెలుసు నేను ఇక్కడ ఇప్పుడు వెళ్ళేటప్పుడు అక్కడే పని మొత్తం అంతా రెవెన్యూ విషయాలన్నీ నేనే చూసుకుంటా ఉంటాయి నేను తిరుగుతా ఉన్నాను మీరు నేను అక్కడ ఈ రెవెన్యూ ల్యాండ్స్ కి సంబంధించిన విషయాలన్నీ చేస్తా ఉండేటప్పుడు రావటం పోవటం నేను పెట్టారు మీరు ఆ రోజు నేను ఎక్కడ ఉన్నాను ఇన్సిడెంటల్ గా నాకు ఏదో పది మీద ఉంది వీళ్ళు అని చెప్పనేసి వాళ్ళే ఫోన్ చేశారు అర్జెంటు ఎమర్జెన్సీ మేము ఇక్కడ హాస్పిటల్ సార్ రండి సార్ అని అంటే వెళ్ళాను వాళ్ళు ఏదో హాస్పిటల్లో డాక్టర్లు ఆయన వాళ్ళని తిరుపుకుంటా ఉన్నాడు నేను అక్కడ ఉన్నాను అప్పుడు వాళ్ళు సంతకం పెట్టమంటే మనం పెట్టాము వేరే అంతకంటే వేరే ఆలోచన లేదు ఎరో నేను ప్రొఫెషనల్ నేను ప్రొఫెషనల్లీ లాయర్ గన నేను వెంటనే నేను మాక ఆలోచన లేదు అంట నాకు మాట్లాడతాను అని చెప్పానుమాట ఆ మీరు ఎట్లా మాట్లాడనా నేను ఒకటే చెప్పేది మరి నాకు నా ధర్మం ఏంటి ధనబంధుల్లో ఉంటే మనం చేయాలా వెనక ముందు నేను ఆలోచింస సంతకం పెట్టమంటే పెట్టా అంతే ఆయన డాక్టర్ల కోసం వెతుకుంటున్నాడు అండి అక్కడ ఇక్కడ ఎమర్జెన్సీలో తీసుకుపోతే అక్కడ నర్సులు వాళ్ళు సంతకం పెట్టాలా అని చెప్పన్నారు పెట్టాలంటే ఇప్పుడు ఇతని నేను వెళ్ళేది ఎవరైనా పెట్టచ్చు నేనైనా పెట్టచ్చు పెట్టేట అక్కడ ఉండేటప్పుడు పెట్టమన్నారు నేను పెట్టాను నేను పెద్దగా నాకు మనకి ఇంత దూరము ఇట్లాంటి ఇష్యూస్ ఉంటాయని తెలియదు సార్ అది రాసుకున్నవాడు హస్బెండ్ రాసుకున్నాడు బ్రదర్ రాసుకున్నాడు మాకు తెలుస్తుంది ఇట్ రా నేను ఆలోచన కూడా లేదు సార్ సంతకం పెట్టమన్నారు పెట్టానండి ఇప్పుడు అతను ఏమైనా చేసుకుని సావని ఏమండి ఆ దింబల్ని మెసేజ్లు పెడతాడు పిచ్చి పిచ్చి మెసేజ్ ఇష్యూ ఎలా వచ్చిందంటే సార్ వాళ్ళకి ఏంటంటే ఇండైరెక్ట్ గా వర్డ్స్ బయటకు వచ్చిందంటే మీరే అనే అన్నటికీ వచ్చింది వచ్చినప్పుడు ఆ వర్డ్ బయటకు అనుకోండి మీరు గౌరవంగా ఉన్నవాళ్ళు మీ పేర్లు ఇంకో పేరు చండాలంగా ఉంటాయి ఉండండి నేను చెప్తున్నాను కదా ఐఎమ్ కదా అంటే అంటే మీ తప్పు చేయలేనప్పుడు మీకేంటి పర్సెంట్ సార్ నేను ఐఎమ్ రెడీ టు ఫేస్ ఎనీథింగ్ అంటున్నాను కదా వాటి చేసుకుని చేసుకుని సాగునివ్వండి మనకి దరిద్రం అంత మనకు అంతే అంతే పిచ్చి పిచ్చి మాటలు పిచ్చి చేస్ట్లు పిచ్చి ఆలోచనలు సార్ లక్ష మంది లక్ష చెప్పుకున్నా అల్టిమేట్ గా నిలబడేది నేనే కాబట్టి అదే చెప్తున్నానండి ఏమైనా చేసుకొని సాగునేవండి ఆడి పిచ్చ మొన్న పిచ్చ పిచ్చ మెసేజ్లు పెట్టాడు టిక్ మళ్ళీ మెసేజ్ ఏమైనా ఉంటే ఇప్పుడు ఫస్ట్ ఒకరి మీద అలిగేషన్ పెట్టేటప్పుడు ముందు కనుక ఆలోచించుకొని చావాలా దిక్కుమన్న చదువుకున్న కూడా ఇంకేమన్నా తెలియదు నాకు అండ్ నాకు మీద అసైన్ వేస్తుంది సార్ అది రెండోది ముందు మొత్తం ఎన్క్వైరీ చేసుకోవాలి కరెక్ట్ గా దీని పరిస్థితి ఏంది దీనికి ముందు ఎవరున్నారు వాడి కంటే ముందు ఎవరున్నారు ఏంటి పరిస్థితి ముందు చేసుకొని సావమని చెప్పండి మీరు ఒక ఫ్యామిలీ పర్సన్ అన్న రెస్పెక్టబుల్ పర్సన్ కదా చెప్పాను సార్ ఆడికి మొన్న ఏదో సంతకం పెట్టిందండి నేను సార్ ఫోటోలు పక్కన కొడుకున్న ఫోటోలు తీసుకున్న వాళ్ళందరి మీద వీడు అనుమానిస్తాడు కదా రోజు ఎన్నున్నాసి పెంచుకుని సాగుమని చెప్పే ఎవరింట్లో ఏ పిల్లం బయటికి వెళ్ళి కానీ అది అయ్యే పని కాదు నేను ఆ రోజు ఇదే చెప్పాను ఒక్క మాట నేను ఇదే చెప్పండి అతనికి ఒక్క మాట నేను తేడాగా ఇప్పుడు చెప్పింది ఆ రోజు చెప్పింది ఇప్పుడు చెప్పింది అతనికి ఎలా తేడాగా ఉందని వెరిఫై చేసుకోమని చెప్పండి అంతే నేను చెప్తూనే ఉన్నాను సార్ నేను దేనికైనా రెడీ అంతే మళ్ళీ పొద్దునొక్కలు వాటిని పిచ్చి లెక్కనొద్దునొక్క ఫోన్ మెసేజ్ మెసేజ్ ఫోన్ ఒకటి సార్ రెడ్డి గారు ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ కదండి ఎవడైనా వాడు పిల్లలు ఫీల్ అవుతారు కదా సార్ అట్లాంటప్పుడు ఏం చేయాల క్లారిటీ ఉండేటప్పుడు చెప్పంటే వేసుకోమని చెప్పండి నేను రెడీగా వస్తాను రమ్మంటే అక్కడికి వస్తా నేను స్టాండ్ బై వాట్ సైడ్ లేదు మూసుకొని వాళ్ళు వాళ్ళు సావంటి ఏదన్నా చేసుకోమని చెప్పండి అంతేగాని వాళ్ళు పెడితే వాళ్ళని అలిగేషన్ పెట్టడం ఏంటి మరి ఆ పేరు మీ పేరు ఎలా వచ్చాయో మీ పేరు ఇంకా పెద్ద దాని పేరు వచ్చింది కాబట్టి మీ పేరు ఎలా వచ్చాయ్ నా పేరు నేను చెప్తున్నాను కదా నా పేరు ఎలా వచ్చిందో నేను చెప్తున్నాను కదా అడిగా అన్న వాళ్ళ వరకు సంతకం వరకే ఆ మెడికల్ రికార్డ్ పెట్టి పెట్టుకుని అడిగాడు సార్ అడిగా రాసి ఇప్పుడు నిన్న మెసేజ్ పెట్టాడు ఏమని నేను మాట్లాడాను మాట్లాడితే నీ పేరు చెప్పింది అని అంటే చెప్తారు నేను ఒకనే దొరికినా నేనున్నా నన్ను చెప్పింది సార్ సంతకం పెట్టాను మెడికల్ రికార్డ్ అని నువ్వు నువ్వు అడిగినావేమో ఆమె ఎందుకు చెప్తుందో నాకు తెలియదు ఇప్పుడు నేను నిలబడతానంటున్నాను కదా నేను చెప్పిన దానికి ఏం చెప్పాను అనేసి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవాలి కానీ మధ్యలో నేను సంతకం పెట్టి హెల్ప్ చేసినందుకు నన్ను ఇరికిస్తాను అని చెప్పి నన్ను మాట్లాడతాను ఏమో చేసుకో ఇరికిచ్చేదే గానీ ఏమన్నా అయితే అవని ఈ రోజు నా మీద వేస్తాడు సార్ అంతే నాన్ని డబ్బులు ఎప్తారనుకోండి రేపు నా నేను నేను బయటకు నేను క్లారిఫై అంటే క్లియర్ అయిపోయి నేను బయట వస్తాను విల్ ఐ లీవ్ దిస్ పీపుల్ అంతే కదా రిఫ్రైనింగ్ మీ ఇన్ రిపబ్లిక్ అంతేగా మన బరువు ఆంగ్లీ అంతే సార్ ముందు నీ ఇంట్లో నువ్వు సెట్ చేసుకోకుండా అతను సెట్ చేసుకోకుండా వాళ్ళు వాళ్ళకి కూర్చొని మాట్లాడుకోకుండా వాళ్ళు చేసుకోకుండా నన్ను మధ్యలోకి మధ్యలో నేను హెల్ప్ చేస్తే ఏం లేదు ఎక్కడ వాళ్ళని ఏం లేదు నీ పేరు చెప్పేరు అని మీకు మీ వేళ యాంగిలి మీరు ఎవరో తెలియదు కదా మెడికల్ రికార్డు రికార్డు నేనే చెప్తున్నాను కదా మెడికల్ రికార్డు నేను సంతకం పెట్టాను నిజము నిజమూ సంతకం పెట్టడం వాస్తవము ఎవరైనా పెట్టచ్చు నేను పెట్టాను పెట్టిన దానికి నన్ను నువ్వు ఇట్లా వదిన చేస్తానంటే నేనేం చెప్పాలా అంతే పెట్టదా భయం వేస్తా సార్ పిలిచారు నేను ఇట్లా మెడికల్ ఎమర్జెన్సీ అంటే వెళ్తున్నాం మీరు రాండి సార్ మీరు ఎలా విద్య ఉన్నారు కదా అని రామ్ గారు నాకు ఫోన్ చేసి చెప్పారు నేను వెళ్ళాను ఈ లెటెన్ నేను ఇప్పుడు ఈ చెప్పిన మాటని రామ్ తో వాళ్ళిద్దరిని మాట్లాడుకోమని చెప్పండి అతను వాళ్ళిద్దరు మాట్లాడుకోకుండా పిలిచింది వాస్తవమా కాదా అతను రమ్మని చెప్పింది వాస్తవం కాదా వచ్చినాడా తర్వాత సంతకం పెట్టమంటే పెట్టాడా క్లారిఫై అయిపోతుంది కదా అంతే అండి నెక్స్ట్ తీసుకుంటారు తీసుకోవాలని చెప్పండి నాకు ఒక్కసారి తప్ప నేను క్లియర్ గా ఈరోజు చెప్తున్నాను సార్ ఐఎమ్ నాట్ గోయింగ్ టు అంటే ఎంటర్టైన్ ఎనీ మెసేజెస్ ఆర్ ఎనీ కాల్స్ ఆన్ దిస్ ఫ్రంట్ ఎందుకంటే ఎన్నిసార్లు మాట్లాడతాం సార్ ఇదేమన్నా ఫిక్స్ రామాయణమా మహాభారతమా వింటూ కూర్చుంటే పుణ్యం కదా కట్ చేస్తే అంత మంచిది అంటారు నాకు నేను చెప్తున్నాను నీ ఇష్టం అతను సార్ అతను కోర్టుకి వెళ్తానన్నాడు సార్ కోర్టుకి వెళ్ళేసి ఆయన ఫైల్ పిటిషన్ అన్నాడు పెట్టుకో బాబు నువ్వు కోర్టు నుంచి వస్తే నేను వచ్చి నిలబడతాను కదా అంటున్నాను నేను అంతే అంతే కదా ఎందుకంటే చెప్పాలా క్లారిఫై అయిపోతుంది కదా క్లారిటీ మోర్ దిస్ నా నెంబర్ పెట్టుకోండి నేను మీకు బాగా పరిచయం బాగా క్లోజ్ అంటే ఇది వైజాగ్ ప్రాక్టీస్ యూనివర్సిటీ స్టాండింగ్ కౌన్సిల్ నేను బాగా మంచిందండి మీరు నా సజెషన్ పెట్టుకోండి నేను మీకు నేను ఆయనతో మాట్లాడతానండి సార్ నేను లెవెన్ మంత్స్ ఉన్నాను సార్ వైజాగ్ లో ఎవ్రీ సారెడ్డి తో పాటు ఉండేవాడిని మొత్తం యూనివర్సిటీ దగ్గర నుంచి మొత్తం పుట్టించింది నేనే దగ్గరుండి ఓకే ఓకే గీతం యూనివర్సిటీ కొట్టించింది కూడా నేనే రెవెన్యూ మొత్తం ల్యాండ్స్ గవర్నమెంట్ ల్యాండ్స్ అన్నిటినీ తీసేసుకోవటం ఇదే పని నాకు అవునండి ఈ మొత్తం సమాజం అని చెప్పనేసి ఒకటి బీచ్ రోడ్ లో రిసార్ట్స్ వాడి సైబ్రేరి రిసార్ట్స్ సైప్రేర్ రిసార్ట్స్ దాంట్లో నాకు సార్ ద్వారానే ఏమి కూడా పరిచయం అంతే అండి ఆ ఇష్యూలో కొంచెము అంటే ఇంటరాక్షన్ జరిగింది ఫైల్స్ చూడటము రెగ్యులర్ గా సార్ ఆఫీస్ క్యామ్ రావటము ఫైల్స్ మొత్తం డిస్కషన్ అక్కడే సార్ ముందర కూర్చొని అట్లా అప్పటి నుంచే పరిచయం తప్ప ఇంత ఇట్లాంటిది మనకు సంబంధం లేదు ఓకే అంతే అంతే అండి అలాగే ఓకే సార్ ఉంటాను సార్